హాయ్ హలో క్లింకారి క్రియేషన్స్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో తెలుసుకుందాం. First lining main cloth join చేసుకుందాం. బ్యాక్ పార్ట్ జాయిన్ చేసుకుందాం. First back part joint, first Galla. First Galla చేసుకున్న తర్వాత ఇట్లా తిప్పుకొని పైనుంచి చేసుకోవాలి. జాయింట్ పైనుంచి చేసుకుంటే నీట్గా వస్తుంది. నీట్గా బుంగలు రాకుండా ఇలా అనుకుంటా నీట్గా కుట్టుకోవాలి. లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుందాం. జాయింటింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ డాట్స్ వేసుకున్నాం. డాట్స్కి పైన ఈ భుజం కాడ మధ్యలో భుజాన్ని ఇలా మధ్యలో పట్టుకొని ఇక్కడ ఇలా నడుము దగ్గర ఇట్లా స్ట్రైట్గా పట్టుకొని రెండింటి మధ్యలో ఒక పావించు ఖర్చుతోటి 3 ఇంచెస్ పొడవు డాట్ వేసుకున్నాం. రెండు సైడ్ కూడా అలాగే మధ్యలో పట్టుకొని పావించు ఖర్చుతో 3 ఇంచెస్ పొడవు డాట్ వేసుకున్నాం. ఇలా డాట్ వేసుకున్న తర్వాత నడుం పట్టి వేసుకున్నాం. నడుం పట్టికి ఇలా స్ట్రైట్ పీసెస్ తీసుకొని మధ్యలో జాయింట్ వేసుకొని ఈ జాయింట్ చేసిన వైపు ఒక సైడు మలుచుకొని, ఒక్కసారి మలుచుకొని చిన్నగా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని దీనికి జాయిన్ చేసుకుని బ్యాక్ పార్ట్కి నడుము పట్టి వేసుకుందాం. ఈ డాట్ వేసిన దగ్గర ఈ పట్టీకి కొంచెం ఒక కుచ్చి పెట్టుకోవాలి చిన్నగా. డాట్ వేసిన దగ్గర చిన్న కుచ్చి పెట్టుకోవాలి. తర్వాత దీనికి అనగే కుట్టేసుకుందాం. తర్వాత దీన్ని లోపటికి మలుచుకొని ఒక కుట్టు వేసుకుందాం. లూజ్ కుట్టు వేయాలి, పెద్ద కుట్టు. చేతి పని చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ జాయింట్ వేసి గల్లా మాత్రమే లోపల కుట్టు వేసుకోవాలి. తర్వాత ఇటు తిప్పి నీట్గా అనుకుంటే పైన వేసుకుంటే బ్లౌజు ముడతలు రాదు. అస్తరు మెయిన్ క్లాత్కి మధ్యలో లూజ్ రాకుండా నీట్గా వస్తుంది. ఒక సైడ్ అయిపోయింది, ఇంకో సైడ్ వేసుకుని ఒక్కొక్కటి ఇట్లా ఎదురు పెట్టుకొని చూసుకోవాలి, కన్ఫ్యూజ్ కాకుండా. ఫ్రంట్ పార్ట్ అస్సలు లైనింగ్ జాయింటింగ్ అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కట్ చేసుకుందాం. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి జాగ్రత్తగా నీట్గా Front part extra cloth cut చేసుకున్న తర్వాత డాట్స్ వేసుకుందాం. డాట్స్ వేసుకోవడానికి ఈ భుజానికి మధ్యలో స్ట్రైట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఒక 2 ఇంచెస్, 1 ఇంచ్ తీసుకుంటే 1 ఇంచ్ తీసుకోవాలి ఎడల్పు, పొడవు 2 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా మధ్యలో భుజానికి మధ్యలో మర్చుకొని ఇలా 1 ఇంచ్ ఎడల్పు, 2 ఇంచెస్ పొడవు వేసుకోవాలి డాట్, మధ్య డాట్. ఇప్పుడు మధ్య డాట్ అయిపోయింది కదా, ఉక్సుల పట్టీ కల్లా దీనికి స్ట్రైట్గా దీన్ని ఇలా మధ్యలో మర్చుకొని ఒక 2 ఇంచెస్ పొడవు లేదా 2.5 అయినా వేసుకోవచ్చు. ఈ రెండింటికి మధ్యలో ఈ డాట్కి ఈ డాట్కి మధ్యలో ఇక్కడ ఒక పావించు తీసుకొని పొడవు 3.5, వెడల్పు పావించు, పొడవు 3.5 తీసుకోవాలి డాట్కి. ఇలా వేసుకోవాలి. రెండో సైడ్ కూడా అలాగే వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్స్ డాట్స్ అయిపోయినాయి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయిపోయినాయి. ఇప్పుడు షేప్ పట్టీలు వేసుకుందాం. షేప్ పట్టీలు ఫస్ట్ జాయింట్ వేసుకుందాం. షేప్ పట్టీలకు కట్ చేసుకున్న క్లాత్ కన్ఫ్యూజ్ కాకుండా షేప్ పట్టీలు ఒకదాని వైపు ఒకటి ఎదురుగా ఉండాలి. అంటే వేసేటప్పుడు ఇబ్బంది కాకుండా ఒకదానికి ఒకటి ఎదురుగా ఉండాలి. తర్వాత కింద ఎక్స్ట్రా క్లాత్ తీసేసి పైనంగా ఒక కుట్టు వేసుకుందాం నీట్గా ఉండడానికి. తర్వాత ఇది ఇలా మార్చుకొని పై వైపున ఒక కుట్టు వేసుకుందాం.
జాయింట్ చేసుకుందాం. ఇలా దీనికి దీనికి ఒకే వైపు ఉండాలి. మెయిన్ క్లాత్ ఇది ఇది ఒకే వైపు పెట్టుకోవాలి. పెట్టుకొని లోపట ఈ డాట్ని కొంచెం లోపటికి మలుచుకొని కుట్టు వేసుకుందాం. ఇలాగా ఇంకొక కుట్టు వేసుకుందాం. రెండోది కూడా ఇది ఇది ఒకే వైపు ఉండాలి మెయిన్ క్లాత్. దీన్ని లోపలికి ఇలా మార్చుకోవాలి. మార్చుకున్న తర్వాత రెండు కొలుచుకుందాం. సమానంగా వచ్చి కొంచెం ఒక సైడ్ ఎక్కువ ఉంది. హ్యాండ్స్ వేసుకుందాం. హ్యాండ్స్కి కొంచెం క్లాత్ పడితే ముందు ఫస్టే వేసేస్తున్నా నేను. జాయింట్ అయిపోయింది. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుందాం. అవసరం. ఇంకో హ్యాండ్ జాయింట్ వేసుకుందాం. హ్యాండ్స్ జాయింటింగ్ అయిపోయింది. చేతి పనికి పెట్టుకుందాం. ఒక్కసారి కొంచెం పావించి మలుచుకోవాలి ఫస్ట్.
ఒక ఇంచు లోపలికి మలుచుకుందాం చేతి పనికి. పెద్ద కుట్టు పెట్టుకోవాలి. చేతి పని చేసినాక ఇప్పడానికి ఈజీగా ఉంటుంది. అన్ని నొక్కేసి ఇలాగా నీట్గా ఇంకో హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ చేసుకుందాం. హ్యాండ్ లోతు కట్ చేసుకుందాం. కటింగ్లో అయినా చేసుకోవచ్చు, స్టిచ్చింగ్లో అయినా చేసుకోవచ్చు. ఫస్ట్ వీడియోలో కటింగ్లో తీసుకున్నాం లోతు. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి ఇలాగ వేసుకొని మధ్యలో టక్స్ పెట్టుకొని స్టార్టింగ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఇలా తీసేసుకొని ఇక్కడ టక్స్ పెట్టుకో. Back part front part joint వేసుకుందాం. ఫస్ట్ భుజం మీద స్ట్రైట్గా వేసుకోవాలి ఒక హాఫ్ ఇంచు. తర్వాత ముందు వైపు కొంచెం క్రాస్గా వేసుకోవాలి, భుజాలు జారిపోకుండా. కొంచెం క్రాస్గా అవతల వైపు కూడా జాయిన్ చేసుకుందాం. ఫస్ట్ స్ట్రైట్గా వేసుకొని ముందు వైపు కొంచెం క్రాస్గా వేసుకోవాలి.
హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం. మధ్య టక్స్ ఉంది కదా, మధ్య టక్స్ భుజం మీద పెట్టుకోవాలి. ఈ లోతు తీసుకున్న టక్స్ ఫ్రంట్ వైపు రావాలి. లోతు తీసుకున్న టక్స్ ఫ్రంట్ వైపు రావాలి. మధ్య టక్స్ భుజం మీద పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక వైపు వేసుకొని భుజం నుంచి ఒక వైపు వేసుకున్నాం. ఇప్పుడు రెండో వైపు వేసుకున్నాం. గుంజొద్దండి, స్లోగా వేయాలి కుట్టు. మొత్తం కలిపి ఒకసారి స్టిచ్చింగ్ చేయాలి. ఒక సైడ్ అయిపోయింది, రెండో సైడ్ వేసుకుందాం. హ్యాండ్ జాయింటింగ్ టక్స్ ఉన్నది ఫ్రంట్ వైపు రావాలి, మధ్యలో టక్స్ ఉన్నది భుజం మీద పెట్టుకోవాలి. హ్యాండ్ని లా గుంజొద్దు, సాగితే మళ్ళీ బ్లౌజ్ ఖరాబ్ అవుతుంది. స్లోగా తిప్పుకుంటూ వేయాలి. హ్యాండ్స్ జాయింటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఉక్సుల పట్టి కాజా పట్టి వేసుకుందాం. ఉక్సుల పట్టికి ఇలా స్ట్రైట్ క్లాత్ తీసుకొని పై వైపున పెట్టుకోవాలి. ఇలా పై వైపున పెట్టుకొని ఈ షేప్ పట్టి వేసిన క్లాత్, షేప్ పట్టి వేసిన ఖర్చు లోపలికి అనుకోవాలి, పై వైపుకి అనుకొని స్ట్రైట్గా వేసుకున్న తర్వాత మళ్ళీ నీట్గా అనుకొని అనుగే కుట్టేసుకోవాలి. కింద ఉన్న ఖర్చు లోపటి వైపు మర్చుకోవాలి. తర్వాత బ్లౌజ్ ఇలా తిప్పుకొని లోపటి వైపు తిప్పుకొని మర్చుకొని ఒక లోపటికి మలుచుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు కాజా పట్టి వేసుకుందాం. షేప్ పట్టి పై వైపున అనుకొని లోపటి వైపు నుంచి క్లాత్ స్ట్రైట్ క్లాత్ ఒక 2 ఇంచెస్ క్లాత్ తీసుకొని ఇలా పెట్టుకొని స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ తీసేసి ఇప్పుడు బ్లౌజ్ ఇలా తిప్పుకొని క్లాత్ ఇలా ఫోల్డ్ చేసుకొని నీట్గా కుట్టు వేసుకోవాలి. మధ్యలో ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి కొలుచుకుందాం. సమానంగా వచ్చినాయి. కొంచెం ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు గల్లా పట్టి వేసుకుందాం. క్లాత్ తీసుకొని క్రాస్గా తీసుకోవాలి గల్లా పట్టికి. ఇలా క్రాస్గా ఒక ఇంచు క్లాత్ తీసుకోవాలి. తీసుకొని ఇలా క్రాస్గా పెట్టుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి గల్లా పీసుల్ని.
ఓకే, ఇలా క్రాస్ పీస్ తీసుకొని జాయింట్లు వేసుకున్న తర్వాత బ్లౌజ్కి జాయింట్ చేసుకున్నాం. గల్లా పీస్ ఈ ఖర్చులు ఉన్న వైపు పై వైపు పెట్టాలి. ఒక పాదం మందం చిన్నగా ఇలా తిప్పుకోవాలి. గల్లా పీసు లాగొద్దు, స్లోగా ఇలా రౌండ్గా తిప్పుకుంటూ వేయాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఎడ్జెస్ ఏమైనా ఉంటే, ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకొని అక్కడక్కడ టక్స్ పెట్టుకోవాలి. టక్స్ పెట్టుకోవడం వల్ల గల్ల రౌండ్గా తిరుగుతుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని ఇప్పుడు లోపటి వైపు మలుచుకొని, ఈ లోపటి ఉన్న ఖర్చు పై వైపుకు మలుచుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని పైనంగా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బ్లౌజు ఇలా తిప్పుకొని లోపట ఉన్న ఎక్స్ట్రా క్లాత్ స్లోగా నీట్గా కట్ చేయాలి. గల్లా పీస్ వేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకుందాం.
ఫస్ట్ నార్మల్గా ఒక కుట్టు వేసుకుందాం. చేయి కాడ ఉన్న ఖర్చులు పై వైపు కనుక్కోవాలి. షేప్ పట్టీల క్లాత్ ఇక్కడ పై వైపు కనుక్కోవాలి. రెండో వైపు కూడా సైడ్కి ఒక స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని కొలుచుకొని స్టిచ్ వేసుకుందాం. ఉక్సు పట్టి వైపు ఉంటే ఉక్సు పట్టి పెట్టుకొని కొలుచుకోవాలి. రెండో వైపు కూడా అలాగే కొలుచుకొని కుట్టు వేసుకోవాలి. బ్యాక్ వైపు ఉంటే బ్యాక్ వైపే పెట్టుకోవాలి సైజు. కాజా పట్టి ఉంటే కాజా పట్టీనే పెట్టుకోవాలి. సైజ్ బ్లౌజు కొలుచుకుందాం. సేమ్ వచ్చింది, సేమ్ వచ్చింది. ఇప్పుడు సైడ్కి ఒక 4 స్టిచెస్ వేసుకుందాం.
సైడ్ జాయింట్ అయిపోయినాయి. సైడ్కున్న క్లాత్ సమానంగా కట్ చేసుకుందాం. రెండు వైపులా నీట్గా కట్ చేసుకోవాలి. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.